అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గొట్టివాడ బిఎస్ఎన్ కన్వెన్షన్ హాల్లో బుధవారం సబ్బవరం మండల దుర్గాంబ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కెమెరా స్కిల్స్ పై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సోనీ కెమెరా స్పెషలిస్టులు ఎస్ఎన్ సతీష్ శెట్టి, ఎంవి షారుఖ్ మోహన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ సోనీ ఫోటోగ్రఫీ స్పెషలిస్ట్ సతీష్ మాట్లాడుతూ ఫోటోగ్రఫీలో నైపుణ్యం సంపాదిస్తే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే అవకాశం ఉంటుందని పిలుపునిచ్చారు. అంతేకాదు, ఫోటోగ్రఫీ ఒక మంచి జ్ఞాపకమని, ఫోటోలు చెప్పే ఆధారాలతో కొన్ని కేసుల్లో క్లూస్ కూడా లభిస్తాయని, నిందితులను పోలీసులు ఛేదించి పట్టుకోవడం కూడా ఫోటో ఫోటోగ్రఫీ ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. అయితే ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు తమ తమ వృత్తుల్లో మెలకువలు నేర్చుకొని దినదినాభివృద్ధి చెందాలని మరో సోనీ ఫోటోగ్రఫీ స్పెషలిస్ట్ షారుఖ్ మోహన్ తెలిపారు. ఈ సందర్భంగా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ఎదుర్కొంటున్న పది సమస్యలను మండల శ్రీ దుర్గాంబ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు చర్చించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి విశాఖ జిల్లా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మధు, గాజువాక యూనియన్ ప్రెసిడెంట్ మధు, అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్ రమేష్, సబ్బవరం మండల photographers association president K Apparao, vice president S Rajesh, B Shiva, S Nagendra, Kishore, S V S Srinivasarao, Madhu, M Ramu, అప్పలనాయుడులు పాల్గొన్నారు.
చక్కటి కార్యక్రమాన్ని మనకు ఏర్పాటు చేసినటువంటి నటరాజ్ కిషోర్ గారి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రసా- సాయి ప్రసాద్ గారికి.
సెక్రటరీ గారు మీరు రండి, మీరు మీరు చేయండి. అసోసియేషన్ తరఫున, విశాఖపట్నం తరఫున అభినందనలు తెలుపుతూ అప్పారావు గారికి, సెక్రటరీ శివ గారికి, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ కిషోర్ గారు, మిగతా సభ్యులందరికీ కూడా మా అసోసియేషన్, మన సిటీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇంత చక్కని కార్యక్రమాన్ని ముందుగా మీరు తలపట్టినందుకు, బాడీ ఫామ్ అయ్యి వెంటనే ఈ కార్యక్రమాన్ని తలపట్టినందుకు చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసోసియేషన్ సిటీ తరఫున మీరు ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. కిషోర్ గారు ఇది చెప్పక్కర్లేదు, ఆయన ఎక్కడన్నా సరే ఏ అసోసియేషన్ పిలిచినా నేను ఉన్నానని ముందుకొచ్చి ఆయన కార్యక్రమాలు ఏ కార్యక్రమాన్ని ముందు.
కెమెరా నుంచి అల్ఫాకి వచ్చారు. ఇప్పుడు గింబల్ ఆ స్టైల్లో వీడియో కెమెరా కూడా వచ్చింది. సో నాను వచ్చి ఈ అల్ఫా కెమెరా ఉంది కదా, దాంట్లో ఎట్లా వెడ్డింగ్లో మీరు ఫోటోగ్రఫీ చేస్తూ ఉన్నారు, అది ఎట్లా లేటెస్ట్గా మీరు ట్రై చేయవచ్చు.
ఫన్గా పోవాలి సెషన్. మీరు అడగల్లా, నాను అడగాల. ఇదేదో నా క్లాస్ చేసి తర్వాత లంచ్కి పోవాలంటే ఎగ్జామ్ రాసి పాస్ అవుతూనే లంచ్ అని చెప్పలేదు, కరెక్టా? అట్లా ఉండదు కదా. సో జాలీగా ఉండాలా. మీకేం తెలుస్తుందో, నాకన్నా ఎక్స్పీరియన్స్ ఫోటోగ్రాఫర్ కూడా ఉన్నారు, చాలా సీనియర్స్ అని. సో మీరు షేరింగ్ ఐడియాస్, మీకేం తెలుస్తుందో మీరు చెప్పండి. నాకు ఫోటోగ్రాఫర్ అని చెప్పలేదు, అన్ని సినిమాటోగ్రాఫర్ చెప్తారు, cinema correct right. Next style వెళ్ళిపోయారు వీడియో. ఇప్పుడు సినిమా వాళ్ళే ఆలోచన చేస్తారు, అరే ఈ షార్ట్స్ అన్ని వెడ్డింగ్లే చేసేస్తారా బాబు, మన కొత్తది ఏదైనా చేయాలా, అర్థం కదా. సో ఆల్మోస్ట్ అన్ని ఆ సినిమా స్టైల్ షార్ట్స్ అన్ని వెడ్డింగ్లో వచ్చేస్తుంది. అప్పుడు ఈ వెడ్డింగ్కి ಇನ್ನೂ నెక్స్ట్ లెవెల్ మీరు ఎట్లా తీసుకుపోతారు? ఆ camera F X three, F X six, F X thirty అన్ని తీసుకువచ్చారు వరకు దాంట్లో ఎట్లా లేటెస్ట్గా వీడియో చేయాలా, they will explain. Okay okay Farooq, okay. Camera తీసుకొని కావాలంటే ఏం సార్ అడుగుతారు? కెమెరా కావాలా? కొంచెం టెక్నిక్, ఫైవ్ మినిట్స్ టెక్నికల్, తర్వాత will go. Camera కావాలంటే ఏ, వైజాగ్ వస్తేనే సారు గాజువాక, విజయనగరం అక్కడక్కడ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ పోయి చేసినా నాకే జ్ఞాపకం ఉండదు. ఇక్కడ జాగ్రఫీ ఇంత పెద్ద పే పేరు కొత్త కొత్తది కదా. సో I'm from Bengaluru. దానికి let me like Satish Kumar, నా బేసిక్లీ బెంగళూరులో హెడ్, నా office Bengaluru. Like I take care of south. South అంటే సౌత్లో అన్ని స్టేట్లు తెలుగే మాట్లాడతారా ఏం సార్? ఎంత సారే మనసులాయో పుష్ప మూవీలు కూడా మలయాళం సాంగే వచ్చింది ఫస్ట్ లైన్. సో ఇట్లా South Indian is very good. Like South India అంటే ఇండియాలో ఇప్పుడు బిజినెస్లో మన కెమెరా వచ్చేసి ఈ సోనీ వచ్చి ట్వెల్వ్ ఇయర్ ఫోర్టీన్ ఇయర్ అయిపోయింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో మిర్రర్ స్టార్ట్ అయింది.
We just share our experience. So we have done so many workshop. మీరు కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నారు అందరూ. సో ప్రాక్టికల్ లైఫ్లో ఎలా మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది, అది మీరు అడిగితే మా కెమెరాలో ఏమేమి స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి, అది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే ఎనీ how మాకేం చెప్పాలి, as per marketing point of view will explain, అది చెప్తాము. But end of the day మీకు కావాల్సిన మీకు ఇన్ఫర్మేషన్ అయినట్టు అది ఇంపార్టెంట్ కదా మీకు కావాల్సినది. సో మీరు కూడా క్వశ్చన్ అడగండి, మేము కూడా చెప్తా ఉంటాము. It's two way interaction, it's not like a one way interaction. Two way interaction ఉంటే బాగుంటుంది. సో మాట్లాడాలి, మాట్లాడేసి మీ క్వశ్చన్స్ కూడా అడగాలి. అడిగితే we will talk about more cameras and all. So first I call to for this thing Alpha session. So please welcome.